చర్మం మెరుస్తూ ఉండాలంటే అందరికీ కోరిక ఉంటుందండి. ప్రతి ఒక్కరికి చర్మం బాగుండాలి, చర్మం షైన్ అవ్వాలి, చర్మం గ్లో అవ్వాలి అని ప్రతి ఒక్కళ్ళకి ఈ కోరిక అనేది ఉంటుంది. జెంట్స్కి ఉంటుంది, లేడీస్కి ఉంటుంది, పిల్లలకి ఉంటుంది, అందరికీ ఉంటుంది. సో దీనికి ఎలాంటిది చేయాలంటే బేసిక్ లైఫ్ స్టైల్ చేంజెస్ అండి. ఏంటంటే మనం ఎక్కడికో కెమికల్స్కి వెళ్ళిపోతాం, ఏదో డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి క్రీమ్లు అవి ఇవి తీసుకుంటాం. ఈ సబ్బు వాడితే చర్మం మెరుస్తుందా, లేదంటే ఈ క్రీమ్ వాడితే మెరుస్తుందా అని అనుకుంటాం అనమాట. కానీ మనం చేయాల్సింది మాత్రం మనం చేయం. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉంటాయండి. అవి అయిన తర్వాత అప్పుడు మనం డాక్టర్ని సంప్రదిస్తే కనుక బెటర్గా ఉంటుంది. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఆహారం. మనం తీసుకునే ఆహారం బ్యాలెన్స్డ్ డైట్. ఎక్కువగా ఇప్పుడు ఈ జనరేషన్ కిడ్స్ అందరూ జంక్ ఫుడ్స్గా బాగా అలవాటు పడిపోయారు. సో పోషకాహార లోపం అనేది అందరిలోనూ చూస్తున్నాం అనమాట. సో ఈ పోషకాహార లోపం వలన కూడా skin గ్లో అవడానికి, న్యాచురల్గా ఉండడానికి అవకాశం లేకుండా ఉంది. రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, skin సమస్యలు వస్తున్నాయి అనమాట. సో అందుకని జంక్ ఫుడ్కి దూరంగా ఉండి మనకు దొరికే ఫ్రెష్ వెజిటబుల్స్, మనకి fresh vegetables, fresh green leafy vegetables, fresh fruits, seasonal fruits అనమాట. ఏ సీజన్లో ఉండే ఫ్రూట్ ఆ సీజన్లోను. అలాగే బ్యాలెన్స్డ్ డైట్, ప్రోటీన్ సరిపడినంత, మన బాడీకి సరిపడినంత ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ప్రతిదీ ఇంపార్టెంట్ అనమాట. ఫైబర్ అన్నీ ఇంపార్టెంట్. సో అన్నీ కనుక మన డైట్లో మనం ఇంట్లో చేసుకుని ఇంట్లో కుక్ చేసిన ఫుడ్, మనం ఇంట్లో మన పేరెంట్స్ కుక్ చేసిన ఫుడ్ మనం తీసుకుంటే కనుక అదే బ్యాలెన్స్డ్ డైట్ అవుతుందండి. ఎందుకంటే మన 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 సాధారణంగా మన హౌసెస్లో, మన ఇళ్లలో అందరం కూడా ఎప్పుడు ఏ రోజు వెజిటబుల్స్ are fresh దొరికే vegetables, green leaves, vegetables, fruits, అలాగే ఎగ్, మిల్క్ ఇవన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ సరిపడా తీసుకుంటే కనుక మనకి డెఫినెట్గా అలాగే ఎసెన్షియల్ ఆయిల్స్ అంటే ఏంటంటే omega 3 fatty acids, omega 6 fatty acids అన్నీ కలిసిన ఆహారం కనుక తీసుకుంటే కనుక డెఫినెట్గా మన skin కి బెటర్ అవుతుంది. అలాగే స్లీప్ చాలా ఇంపార్టెంట్ అండి. 8 అవర్స్ స్లీప్ అనేది కంపల్సరీగా తీసుకుంటే, ఎందుకంటే కనుక స్లీప్ లేకపోతే కూడా skin డీహైడ్రేట్ అవుతుంది, skin కు ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో అందుకని గ్లో అనేది తగ్గుతుంది. స్లీప్ కూడా చాలా ఇంపార్టెంట్. 8 అవర్స్ స్లీప్ కంపల్సరీగా కావాలండి. 8 అవర్స్ స్లీప్ తీసుకుని అలాగే ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. అంటే ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ సరిగ్గా లేకపోతే కనుక మనం ఎప్పుడు కూడా ఈ మీడియా, ఫోన్లు, టీవీలు వీటికి అంటుకుపోయి, లేదంటే బుక్స్ వీటికి అంటుకుపోయి వీటితో పాటు మనం ఇదవుతూ ఉంటే కనుక మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. పీసీఓస్ అని, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని ఇవి రావడం వలన మనకి యాక్నీ లాంటి ప్రాబ్లమ్స్, skin డల్ అవడం, skin మెచ్యూరిటీ ఎక్కువగా ఉంటాము, అంటే ప్రిమెచ్యూర్ ఇదనమాట, skin ఇదవడము, సో ఏజింగ్ రావడము, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం అనమాట. సో అందుకని మనం ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు మనం మినిమమ్ 1.5 hour physical activity అనేది కంపల్సరీగా ఉండాలి పిల్లలకి. సో పిల్లలకి 2 అవర్స్ ఉంటే ఇంకా మంచిది అనమాట. మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్. అది మనం ఈ ఫోన్స్కి, టీవీలకి కేటాయించే సమయాన్ని ఫిజికల్ యాక్టివిటీకి కేటాయించితే కనుక, టైం లేదు అనుకోకుండా వీటికి కేటాయించే టైం కేటాయిస్తే కనుక డెఫినెట్గా ఫిజికల్ యాక్టివిటీ వలన skin కూడా బెటర్ కావడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ అయిన తర్వాత మనం ఇవన్నీ చేసి అప్పుడు డాక్టర్ని సంప్రదిస్తే కనుక డెఫినెట్గా బెటర్గా ఉంటుంది. అప్పుడు డాక్టర్ని సంప్రదిస్తే మనకు కావాల్సిన మన skin టైప్ని చూసి మన skin టైప్కి కావాల్సిన మాయిశ్చరైజరు, సన్ స్క్రీను, అలాగే క్లెన్సర్, ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ మూడు మన skin కి తగ్గట్టు తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనది ఆయిలీ skin ఉందనుకోండి. ఆయిలీ skin ఉంటే కనుక ఎలాంటిది మనం చూసుకోవాలి, ఎలాంటివి వాడాలి అంటే కనుక ఆయిలీ skin ఉంటే కనుక మనకి ఈ క్లెన్సర్స్లో మనకి ఫస్ట్ క్లెన్సర్ నుంచి స్టార్ట్ చేస్తే కనుక క్లెన్సర్స్లో సాలిసిలిక్ యాసిడ్, అలాగే కొంత ఆయిల్ తగ్గించే క్లెన్సర్, ఆయిల్ తగ్గించే ప్రొడక్ట్స్ ఉన్న క్లెన్సర్స్ని వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఆయిల్ని కంట్రోల్ చేసే tea tree oil, salicylic acid based ఉన్న ప్రొడక్ట్స్ వాడుకుంటే కనుక క్లెన్సర్ కింద ఆయిల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఎలాంటి ప్రొడక్ట్స్ వాడాలి మన skin కి అంటే కనుక మనకి మ్యాటీ ఫినిష్డ్ ఉన్న సన్ స్క్రీన్స్ వాడుకోవాలి, మ్యాటీ ఫినిష్డ్ ఉన్న మాయిశ్చరైజర్ వాడుకోవాలి. అలాగే సన్ స్క్రీన్ వచ్చి జెల్ బేస్డ్ ఉంది కానీ వాటర్ బేస్డ్ ఉన్న వాటర్ రెసిస్టెంట్ ఉన్న సన్ స్క్రీన్స్ వాడుకోవాలన్నమాట. ఇవి వాడుకొని తర్వాత మనం వాడే ప్రొడక్ట్స్లో ఏమేమి ఉండాలి అంటే యాక్నీ కనుక ఉంటే యాక్నీ ప్రోన్ skin అయితే యాక్నీ ప్రొడక్ట్స్ వాడుకోవాలి. అంటే యాక్నీని కంట్రోల్ చేసే బేస్డ్ ఉన్న క్రీమ్స్ వాడుకోవాలి. దాంతోపాటు ఎలాంటి ప్రొడక్ట్స్ మనం వాడే క్రీమ్స్లో ఉండాలి అంటే కనుక సాలిసిలిక్ యాసిడ్, రెటినాల్, ఇవి ఏంటంటే మన ఆయిల్ సెక్రేషన్, పోర్స్ని ఇవన్నీ కంట్రోల్ చేస్తాయి అన్నమాట. పోర్ని యాక్నీకి ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే vitamin C based, aloe vera based ఉన్న ప్రొడక్ట్స్ వాడుకుంటే కనుక మీకు హైడ్రేట్ చేస్తుంది skin ని, అలాగే గ్లో ఉంటుంది. వైటమిన్ సి వల్ల, రెటినాల్ వల్ల పోర్స్ కంట్రోల్ అవుతాయి, యాక్నీ కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే డ్రై skin ఉన్నవాళ్ళు ఎలాంటి ప్రొడక్ట్స్ వాడుకోవాలి అంటే డ్రై skin ఉన్నవాళ్ళు వీలున్నంత వరకు క్లెన్సర్స్ చాలా మైల్డ్ క్లెన్సర్స్ వాడాలండి. చాలా మైల్డ్ క్లెన్సర్స్ వాడాలి, హార్ష్ క్లెన్సర్స్ వాడకూడదు. రోజుకి 2 సార్లు మించి ఏ skin టైప్ అయినా సరే క్లెన్స్ చేయకూడదు, మార్నింగ్ నైట్ పడుకునే ముందు. సో ఈ 2 సార్లే క్లెన్స్ చేయాలి, మైల్డ్ క్లెన్సర్స్ వాడాలి. అలాగే క్రీమ్స్ ఎలాంటివి ఉండేవి చూసుకోవాలి అంటే కనుక ఆలిగో పెప్టైడ్స్, పెప్టైడ్స్ ఉన్న బేసిక్గా పెప్టైడ్స్, ప్లాంట్ బేస్డ్ బటర్స్, అలాగే మనకేంటంటే వైటమిన్ సి, హైలురోనిక్ యాసిడ్ ఇలాంటి ప్రొడక్ట్స్ ఉన్నవి చూసుకోవాలన్నమాట. ఇలాంటి వాటితో పాటు ఏంటంటే మనం ఇంకొకటి మల్టీవైటమిన్ మాస్క్ అనేది వీక్లీ ట్వైస్ ఎక్స్ఫోలియేట్ చేయకోకుండా, మల్టీవైటమిన్ ఎక్స్ఫోలియేట్ చేయకోకుండా ఫ్రీక్వెంట్గా ఎక్స్ఫోలియేషన్ అనేది ఉండకూడదండి. ఉంటే కనుక ఇంకా డ్రై అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. మల్టీవైటమిన్ మాస్క్ వీక్లీ ట్వైస్ apply చేసుకోవడము, ఈ క్రీమ్స్ బేస్ ఉన్న ప్రొడక్ట్స్ వాడుకోవడం ద్వారా ఏంటంటే సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ కంపల్సరీ అండి. సన్ స్క్రీన్ జెల్ బేస్డ్ అయినా వాడచ్చు, క్రీమ్ బేస్డ్ అయినా వాడచ్చు. అలాగే మాయిశ్చరైజర్ క్రీమ్ బేస్డ్ ఉన్నవైతే బెటర్గా ఉంటుందన్నమాట ఈ skin కోసం, పెప్టైడ్స్ ఉన్నవి. అలాగే ఏంటంటే మనం ఈ skin ని చాలా అంటే చాలా జెంటిల్గా చూసుకోవాలన్నమాట. ఎక్కువగా హార్ష్గా ఉంటే కనుక ఇంకా డ్రై అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాంబినేషన్ skin ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఏంటంటే ఈ చార్కోల్ ప్యాక్స్ వీక్లీ ట్వైస్ వాడుకోవడము. అలాగే వాళ్ళు ఏంటంటే కాంబినేషన్ skin కాబట్టి ఎప్పుడు కూడా జెంటిల్ క్లెన్సర్సే వాడుకోవాలండి, హార్ష్ క్లెన్సర్స్ వాడకూడదు అనమాట. ఈ skin ఉన్న వాళ్ళు ఏంటంటే గ్లైకాలిక్ యాసిడ్, అలాగే మాండోలిక్ యాసిడ్, వైటమిన్ సి ఇలాంటి బేస్డ్ ఉన్న ప్రొడక్ట్స్, అలోవెరా, హైలురోనిక్ acid ఇలాంటి బేస్డ్ ఉన్న ప్రొడక్ట్స్ వాడుకోవడం ద్వారా మనకి హైడ్రేట్ అవుతుంది, skin గ్లో అవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే యాక్నీ ప్రోన్ skin ఉన్న వాళ్ళు యాంటీ యాక్నీ క్రీమ్స్ డాక్టర్ను సంప్రదించి ఆ క్రీమ్స్ వాడుకోవడం ద్వారా యాక్నీని కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. అలాగే యాంటీ ఏజింగ్ అనమాట. బాగా సాగీ skin ఉన్న వాళ్ళు anti ageing products like retinol, mandelic acid, glycolic acid, alpha hydroxy acid, beta hydroxy acids లాంటివి వాడుకోవడం ద్వారా ఏంటంటే skin బెటర్ కావడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా డాక్టర్ని సంప్రదించి మీ skin టైప్ ఏంటో తెలుసుకుని ఆ skin తగ్గ క్రీమ్లు వాడుకుంటే కనుక బెటర్గా ఉండడానికి అవకాశం ఉంటుంది.